மணவாடிகாசர்வாட வெங்கடரமணி முத்துல ஒட்டி காசுவாட சேவு திருமல சேவு திருமல சேவு திருமல ஏடுகொண்ட வெங்கடரமண கோவிந்த ఈ లడ్డూ ప్రసాదంలో తప్పు చేసిన అధికారులు కానివ్వండి పాలక మండలి వ్యవస్థలో ఉన్న ఎటువంటి వ్యక్తులైనా సరే కఠినాది కఠినంగా శిక్షించాలి అవసరమైతే ప్రజా మద్దతు వారిని ఉరి తీవలసిన అవసరం ఉందని కూడా నేను ఘంటాబరంగా తెలియపరుస్తున్నా

హిందువుల యొక్క ఆధ్యాత్మిక కేంద్రం ఏదైనా ఉందంటే అది మన తిరుమల తిరుపతి దేవస్థానాలు తిరుపతి తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రతని భంగం కలిగించే విధంగా ఈ రోజున ప్రసాదాల విషయంలో అటు చేప నూనెని పంది కొవ్వుని దున్నపోతుల కొవ్వుని కూడా వాడినట్లుగా మనకు తెలియవస్తుంది మాననీయ గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నోటి వెమ్మట అది రావటం సాక్షాత్ ఏడుకొండల స్వామి వారిలో ప్రవేశించి వారి నోటి ద్వారా ఇది బహిర్గతం చేస్తారని మేము భావిస్తున్నాం ఎందుకంటే ఉన్నతమైన స్థాయిలో వ్యక్తులు అక్కడ పొరపాటుదలైతే దాన్ని కప్పిపుచ్చడం కానీ లేకపోతే దాన్ని నిదానంగా మార్చడం కానీ చేస్తారు దాని ధైర్యంగా సమాజ శ్రేయస్సు కోసం శ్రీవారి యొక్క సేవ కోసం ముఖ్యమంత్రి గారు అలా అడుగులు వేస్తూ ముందుకు రావటం అది ఆవాని సుపరిణామంగా మేము భావిస్తున్నాం అలాగే ఎవరైతే టచ్బోర్డ్లో కొంతమంది మాత్రం ఒకప్పుడు ఉండేవారు ఆ తర్వాత కొత్త జీవో తీసుకొచ్చారు అరవై డెబ్బై మందిని దాంట్లో ఉండేట్టుగా చేశారు కోరులు వ్యభిచారులు లిక్కర్ మాఫియా వాళ్ళు ఆఖరికి అనే సంస్థ లక్ష్మీనారాయణ గారు ఐబీ బయట హైదరాబాద్లో పాడిపోయిన వ్యక్తిని మహానుభావుడు తీసుకొచ్చి దాంట్లో టచ్ మెంబర్ మెంబర్గా పొంచడం రాజకీయ పునరావాస కేంద్రాలుగా మా తిరుమల దేవస్థం ఉన్నంతకాలం ఏ ప్రభుత్వం అయినా సరే ఇది ఇలాగే జరిగే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా రేపు ట్రస్ట్ బోర్డులో ఎటువంటి నేర ఆరోపణలు ఉన్న వ్యక్తుల్ని దాంట్లో చేర్చవద్దని చెప్పేసి సమయంగా మేము తెలియపరుస్తున్నాం అలాగే రెండు వేలలో రెండు వేల ఏడులో తిరుమల పరిరక్షణ సమితిని ఏర్పాటు చేశాం ఏడు కొండలు రెండు కొండలుగా అన్నప్పుడు ఉద్యమం చేశాం అలాగే ఇప్పుడు కూడా ఆ యొక్క వ్యవస్థని ఏర్పాటు చేయాల్సిన ఆవశ్యకత ఉందని మేము భావిస్తున్నాం అలాగే తిరుమల యొక్క పవిత్రని కాపాడాల్సిన బాధ్యత ఇటు భక్తులతోనూ అందరితోనూ ఉంది మనకు తెలుసు ముస్టమ్మ తల్లి పొంగింది మొత్తము కూడా ఇబ్బంది పడ్డాం మేమేం చేసాం ఖచ్చితంగా పవిత్రోత్సవ కార్యక్రమాలు చేస్తాం ఉదయశాంతి చేశాం అలాగే ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం ప్రసాదంలో ఎవరెవరు తిన్నామో నాతో సహా అందరూ అభవతలుగా మారాం కాబట్టి దీనికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దేవాలయంలో పవిత్రోత్సవ కార్యక్రమాలు చేయవలసిన ఆవశ్యకత ఉంది తిరుపతిని ప్రక్షాళియవలసిన ఆవశ్యకత ఉంది ఎప్పటికైనా సరే అటు ప్రభుత్వం పెద్దలు కానివ్వండి అధికారులు కానివ్వండి ఇటు భక్తులు కానివ్వండి సమిష్టిగా ఒక వ్యవస్థను తీసుకుని భావబాంధవ లేని వ్యక్తులని అక్కడ కనుక ఉంచినట్లయితే కనుక తిరుమల పవిత్రత కాపాడుకోవడుతుందని అలాగే ఈ యొక్క కేసులో ఎంత పెద్దవారు ఉన్నా సరే గా వారిని అరెస్ట్ చేయాలి కోర్టుకి హాజరుపడతారని మేము భావిస్తున్నాం దీనికి సిబిఐకి అప్పచెప్పాలి సుప్రీంకోర్టు కూడా దీన్ని సుమోటోగా తీసుకుని ప్రజలకి ఈ భారతదేశంలో ఉన్న ప్రజలకి వ్యాప్తంగా హిందువులకి ఒక ధైర్యాన్ని ఒక భద్రతను ఒక భరోసా ఇచ్చే వ్యవస్థలో న్యాయ వ్యవస్థ పనిచేయాలి ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేయాలి ప్రభుత్వ యంత్రాంగం పనిచేయాలని చెప్పేసి మేము భావిస్తున్నామండి గోవింద గోవింద కూడా నిన్న మళ్ళీ వాళ్ళు మేము గోశాల యొక్క సేవల ప్రకారం రెండు పద్దెనిమిది వందల కానీ మూడు వేల ఎనిమిది వరకు లభిస్తూ ఉంటుందండి మరి మూడు వందల రూపాయలకి ఎలా ఉన్నాయో లభిస్తుందండి అంతవరకు ఎందుకండి ఒక మీడియా భాగస్వాములో ఉన్న పెద్ద మనిషి కష్టపడి మెమరగా లేరా ఆయన తెలియదా పైన చీరల వ్యవస్థ లేదా సంవత్సరానికి కోటి కోటి డబ్బులు ఇచ్చిన చీరల వ్యవస్థ నిద్రపోతుందా వీళ్ళ దేనికి డబ్బులు ఇవ్వాలండి స్వామివారి నివేదనగా ప్రసాదం భక్తులకు సౌకర్యం చూడాల్సిన బాధ్యత వీళ్ళ మంది లేదా ఇటు స్వామిజీలు కూడా రాజకీయ ప్ర రాజకీయ వ్యక్తులతో చెలిమ చేసి తప్పు ఉన్నప్పుడు ఖచ్చితంగా తప్పు అని ఖండించాల్సిందండి అందువలన కానీ రామారావు గారు అన్నారు శ్రీశైల యువ పనిచేశారు నేను వారు చెప్పాను ఏమంటే అక్కడ ముస్లిం స్థానిక ముస్లింస్ పూల పుట్టలో మాంసాలను పెట్టుకుని పైన పూలు కబ్బుకుని గేడు దాటి వస్తున్నారు ఇదిగో ఆధారం చెప్పగానే ఆయన అన్న చర్య తీసుకుంటా అన్నారు రామారావు గారు టోల్కెట్ దగ్గర చూస్తున్నారు వాళ్ళు పట్టుకున్నారు ఆ బుట్టల నుంచి మధ్య మాంసాలను బడి తీశారు ఒక స్వామీజులుగా కానీ ఒక సంఘ సంస్థలు కానీ ఏదైనా ఈ వాళ్ళకి కానీ చేర్మక చెబితే వాళ్ళు పాటించవలసిన ఆవశ్యకత ఉంది ఈవోగారు పాటించారు దొంగలు పట్టుకున్నాం అరెస్ట్ చేసిన మీడియా ప్రకారం కూడా ముందుకు వచ్చింది కావున సంస్కారమైన వ్యక్తులు అటు మీడియాలో స్వామిలో సమాజంలో చాలా మంది ఉన్నారండి అటువంటి వాళ్ళని ఏరి కోరికను పెడితే దుష్ట ఆలోచనలు రావు దుష్ట బుద్ధులు రావు అలాంటి దుష్ట ఆలోచనలు ఉన్నప్పుడు ఒకడైనా సరే సంస్కారవంతకు ప్రయాణం చేసినప్పుడు తన బుద్ధులు తాను మార్చుకుంటాడు అటు మనకి అంతర్వేది రథం తగలబెట్ కాదు కానీ నాలుగు వందల పైచులకు దేవాల మీద దాడుతుండడం కానీ ఇది మతపరమైన దాడి మాత్రమే మేము ఖచ్చితంగా చెబుతున్నాం గత ప్రభుత్వంలో ఈ యొక్క రాష్ట్రంలో రెండు వందల కొండల మీద సిలువులు పెట్టారు ఇరవై ఐదు వేల చర్చలు నిర్మాణం చేశారు అలాగా చాప నీరు లాగా మతాన్ని చొప్పించుకుని వెళ్ళారు అక్కడ స్థానికంగా ఉన్న ఆ క్రిస్టియన్ వ్యవస్థ కానివ్వండి ఇస్లామిక్ యూనివర్సిటీ కానివ్వండి తిరుపతి మీద పవిత్ర దెబ్బతీయ ప్రయత్నాలు జరుగుతున్నాయి నిరంతరాయంగా కావున అక్కడ ఉన్న హిందూ సమాజం అంత చైతన్య అవసరం ఉంది మన తిరుపతిని మనం సంరక్షించుకుంటాం దీనికి మీద ఆశ్రమవతలు హిందూ సంఘాలతో సంయుక్తమైన కార్యాచరణ మా విశ్వ హిందూ పరిషత్ తర్వాత మేము ఏర్పాటు చేయడానికి సిద్ధపడుతున్నాం జై శ్రీరామ్